ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజు thularasiలో జన్మించిన వారికి ఒక స్త్రీ వల్ల దారుణమైన పచ్చి నిజం తెలియబోతుంది. కాబట్టి ఆ యొక్క విషయాన్ని మీరు ముందుగానే గ్రహించి జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాబోయే రోజుల్లో రాకుండా జాగ్రత్త పడిన వారవుతారు. మరి ఇందుకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్న thularasi వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ కనుక వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవది. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వారు thularasiకి చెందుతారు. thularasiలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ లైఫ్లో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు thularasi వారు. thularasiకి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను thularasi వారు అధిరోహిస్తారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా thularasi వారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఈ రాశి వారు విద్య, వృత్తి, వ్యాపార, ఉద్యోగ వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు thularasi వారు. ఈ యొక్క దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు. thularasi వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు thularasi వారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి.
ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. thularasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో ఉంటుంది. శని మహర్దశ యోగాన్ని అంటే శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుందన్నమాట. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగము ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరీవర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరీవర్గం ఒక్కటి కానంత వరకు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక thularasi వారు న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి ఎక్కువగా ఖర్చు చేస్తారు. అదేవిధంగా పడమర, దక్షిణ దిక్కులు బాగా లాభిస్తాయి. thularasi వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ యొక్క పరోపకార బుద్ధి వలన అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. thularasi వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా వీళ్ళు నిలుస్తారు. బంధువర్గంలో విభేదాలు ఈ thularasi వారికి కొనసాగుతాయి. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ thularasi వారిలో ఉంటుంది. వీరి యొక్క విశిష్టత ఏంటి అంటే వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన తర్వాత పద్ధతులు మాత్రం వీరిలో పోవన్నమాట. అంటే ఏవైతే పాత పద్ధతులు ఉంటాయో వాటిని మాత్రం వీరిలో పోగొట్టుకోకుండా ఉంటారు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. thularasi వారిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడరు ఈ యొక్క రాశి వ్యక్తులని చెప్పొచ్చు. thularasi వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో వీళ్ళు బాగా రాణిస్తారు. ఇకపోతే thularasi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది ఉంటుంది. thularasi వారికి సంగీత సాహిత్యాలతో అదేవిధంగా సాహిత్యాలతో కూడా అధిక అభిలాష అంటే ఇష్టం అనేది ఉంటుందన్నమాట. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడ్డారో అంతే త్వరగా కూల్ అయిపోతారు, చల్లబడిపోతారనమాట. thularasi వారు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి అసలు లోటు అనేది ఉండదు. thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తూనే ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణం ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలను ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారనమాట. ఈ రాశి వారికి ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఈ యొక్క thularasi వారు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి thularasi వారు ఫాలో అవ్వాల్సిన జ్యోతిష పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు నాణ్యత స్థానాలను అంటే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వారి నాణ్యత స్థానాలు, ఉన్నత స్థానాలకు సంబంధించి ఆ యొక్క స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టకరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. thularasi వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం వృద్ధి చెందుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాల కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇకపోతే మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు అదేవిధంగా పౌర్ణమి రోజున కూడా గోమూత్రం అంటే ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయన్నమాట. thularasi వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. thularasi వారికి నీలం రంగు బాగా కలిసిస్తుంది. అందువలన నీలపు రంగు కలిగిన చేతి రుమాలను జేబులో ఉంచుకుని వెళ్ళడం చాలా మంచిది ఈ యొక్క thularasi వారు. ఈ రాశి వారు శుక్రమాయుధ్యమి కాలంలో జాగ్రత్త వహించడం చాలా మంచిది. ప్రజాబలము, సైనిక వర్గము, అదేవిధంగా ఈ వీరి యొక్క అండదండలు సంఘముల మంచి పేరును తీసుకువస్తాయి. దీపావళి నాడు చేసే లక్ష్మీ పూజ మీకెంతో మేలు చేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య అక్కరకు వస్తాయి. thularasi వారికి బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్నా స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకుంటారు. చిత్త నక్షత్రంలో పుట్టిన వారు మంచి నేత్రాలను కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్రమైన వస్తు సేకరణ యందు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ చిత్త నక్షత్రంలో జన్మించిన మహిళలు కారణం లేకుండానే ఆవేశానికి లోనవుతారు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంతటి ఉన్నత స్థాయిలో ఉన్నా ప్రశ్నిస్తారు. అలాగే ఈ చిత్త నక్షత్రంలో పుట్టిన వారు మధ్య వయసు వరకు సుఖభోగాలను అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ జాతకాలకు మితమైన భోగ భాగ్యాలు కలుగుతాయి. ఇకపోతే మనం స్టార్టింగ్ లో చెప్పుకున్నాం కదా, ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం నాడు thularasi వారికి ఒక స్త్రీ వల్ల దారుణమైన పచ్చి నిజం తెలుస్తుంది అని. అవునండి, మీరు వింటుంది నిజమే. thularasiలో జన్మించిన వ్యక్తులకు ఒక స్త్రీ ద్వారా మీ పూర్వీకుల ఆస్తికి సంబంధించి పచ్చి నిజం అనేది తెలుస్తుంది. ఆ నిజాన్ని ఆ స్త్రీనే బయట పెడుతుంది. ఆమె మీ మేలు కోరి మీ పూర్వీకుల ఆస్తికి సంబంధించి ఒక నిజాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ విషయం ఏదైనా కావచ్చు. కాబట్టి thularasi వారు ఆ స్త్రీ నేర్పించిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆచితూచి అడుగులు వేయండి. సో చూశారు కదా, ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం thularasi వారికి ఒక స్త్రీ వల్ల మీకు తెలిసే ఆ యొక్క పచ్చి నిజమేంటి, మీరెలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.